తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలకు ఇంకా 3.5 ఏళ్ల సమయం ఉంది. ఈలోపే వచ్చే ఎన్నికల తర్వాత అది చేద్దాం ఇది చేద్దామంటూ హామీలు గుప్పిస్తోంది ప్రతిపక్ష బీఆర్ఎస్. వచ్చే ఎన్నికల్లో గెలుస్తామన్న విశ్వాసం ఆ పార్టీ నేతల్లో ఉన్నప్పటికీ అప్పటి పరిస్థితులు ఎలా ఉంటాయో తెలియదు. కానీ హామీలు ప్రకటనలో మాత్రం దూసుకుపోతోంది ఆ పార్టీ. ఇలా ఎడాపెడా హామీలు ఇవ్వడానికి రీజన్ ఏంటి?
పదేళ్లు తెలంగాణను ఏలిన బీఆర్ఎస్ ప్రస్తుతం ప్రతిపక్షంలో ఉంది. ప్రతిపక్షంగా బాధ్యతలు నెరవేర్చేందుకు ప్రజా సమస్యలపై పోరాటం చేస్తోంది. అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో ఓటమితో డీలాపడిన క్యాడర్లో కాన్ఫిడెన్స్ పెంచేందుకు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చాలా కష్టపడుతున్నారు. అవకాశం వచ్చినప్పుడల్లా వచ్చే ఎన్నికల తర్వాత చేయబోయే పనుల గురించి గట్టిగానే వివరిస్తున్నారు. హామీల రూపంలో కాకుండా ఆర్డర్ రూపంలోనే చెప్పేస్తున్నారు కేటీఆర్. పార్టీ మీటింగ్ అయినా, మీడియా సమావేశాలైనా, నిరసన కార్యక్రమాల్లో అయినా కేటీఆర్ కాన్ఫిడెంట్ గా కొన్ని మాటలు చెప్తున్నారు. ఆయన మాటలపై ఇటు క్యాడర్లో అటు జనంలో చర్చ జరుగుతోంది. ఇప్పుడు తెలంగాణలో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల విషయమే హాట్ టాపిక్. తాము అధికారంలోకి వచ్చాక ఆ భూములను ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుందని కేటీఆర్ చెప్పారు. ఈ విషయంలో kcr నిర్ణయం తీసుకున్నారని, ఆ విషయం తాను ఇప్పుడు చెప్తున్నానంటూ ప్రకటించారు. తాము అధికారంలోకి రాగానే ఆ 400 ఎకరాల భూమిని స్వాధీనం చేసుకుని ఎకో పార్క్గా అభివృద్ధి చేస్తామని ప్రకటించారు కేటీఆర్. అంతటితో ఆగకుండా ఈ భూముల వేలంలో ఎవరూ కూడా పాల్గొనకూడదు అంటూ హెచ్చరించారు. ఎవరైనా భూముల వేలంలో పాల్గొని ఆ భూమి దక్కించుకున్నా సరే తమ ప్రభుత్వం రాగానే లాక్కుంటామని కుండబద్దలు కొట్టారు కేటీఆర్. ఇది మాత్రమే కాకుండా గతంలో లగచర్ల భూముల విషయంలో కూడా భూసేకరణ రద్దు చేస్తామని, తాము అధికారంలోకి రాగానే వెంటనే ఆ పని చేస్తామంటూ హెచ్చరించారు. అంతకు ముందే సచివాలయంలో రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటు అంశంపై కూడా కేటీఆర్ ఇలాంటి వ్యాఖ్యలే చేశారు. తాము అధికారంలోకి రాగానే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టిన తెలంగాణ తల్లి విగ్రహాన్ని మారుస్తామని చెప్పారు కేటీఆర్. సచివాలయం ముందున్న రాజీవ్ గాంధీ విగ్రహాన్ని గాంధీ భవన్కి పంపిస్తామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడాదిన్నర కూడా దాటలేదు. ప్రతిపక్షంగా గట్టి పాత్ర కూడా బీఆర్ఎస్ పోషించట్లేదని ఒకవైపు విమర్శలు వస్తూ ఉంటే, మరోవైపు వచ్చేది తమ ప్రభుత్వమే అని, ఆ ప్రభుత్వంలో ఈ నిర్ణయాలు తీసుకోబోతున్నామంటున్న కేటీఆర్ మాటలపై రాజకీయంగా చర్చ జరుగుతోంది. ఇప్పుడు చేస్తామంటున్న వాటిని 10 ఏళ్లు అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు బీఆర్ఎస్ చేయలేదు, ఇప్పుడు అధికారంలోకి వస్తే చేస్తామని ఎందుకు చెప్తున్నారు అంటూ విమర్శలు వస్తున్నాయి. అయితే ఇవన్నీ క్యాడర్లో ఉత్సాహం నింపేందుకు కేటీఆర్ మాట్లాడుతున్నారేమో అంటున్నారు విశ్లేషకులు.